ఉత్తమ ప్రతిభ ఆధారంగా రాష్ట్ర స్థాయి డ్యూటీ మీట్ కు ఎంపిక జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరు రూపేష్ ఐపీఎస్. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో జరగనున్న మొదటి పోలీస్ డ్యూటీ మీట్ సందర్భంగా జిల్లా స్థాయిలో అధికారుల సిబ్బందిలో ప్రతిభను వెలికితీసేందుకు ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో సెలక్షన్ నిర్వహించడం జరిగింది. జిల్లా ఎస్పీ అన్నారు. సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ కేసులో ఏ విధంగా నాణ్యమైన ఇన్వెస్టిగేషన్ చేయాలి, నేర స్థలంలో నేరం జరిగినప్పుడు ఆ నేరాన్ని నివృత్తి డిటెక్ట్ చేయడానికి ఆ నేర స్థలంలో ఎలాంటి ఆధారాలు లభిస్తున్నాయి, ఏ ఆధారాలు సేకరించాలి, నేర స్థలాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలనే అంశాలపై తాత్కాలిక స్థలాలను ఏర్పాటు చేసి ప్రాక్టికల్ గా ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ అధికారులకు పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది, ఏదైనా ఒకటి వస్తువును సీజ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా భద్రపరచాలనే అంశాలపై సెలక్షన్ నిర్వహించారు. ఇక అదేవిధంగా బాంబ్ స్క్వాడ్, నార్కోటిక్ ట్రాకర్ జాగీలాలను ఉపయోగించి ఏ విధంగా గుర్తించాలి అన్న అంశాలపై పరీక్షలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సిబ్బందికి తమ రొటీన్ వర్క్ లో భాగంగా కంప్యూటర్ పై ఎంతవరకు అవగాహన ఉంది అనే అంశాలపై కమ్యూనికేషన్ స్కిల్స్, సైబర్ క్రైమ్స్ మరియు నేరస్తుల ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీలకు సంబంధించి పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారిని జోనల్ లెవెల్లో పోటీలకు పంపించడం జరుగుతోందని, అనంతరం అక్టోబర్ పద్నాలుగు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు నష్టం జరిగే మొదటి వరకు తేదీల వరకు జరిగే మొదటి తెలంగాణ రాష్ట్ర పోలీస్ డ్యూటీ మీట్కు పంపించడం జరుగుతోందని జిల్లా ఎస్పీ విన్నవించారు. అయితే రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి మేడ్చల్తో పాటు నగదు బహుమతి, శాలరీలలో బహుళ ఇంక్రిమెంట్స్ ఇవ్వడం జరుగుతోందని ఎస్పీ వివరించారు. స్పోర్ట్స్ మీట్కు సంబంధించిన చార్మినార్ జోన్కు జిల్లా ఎస్పీ నోడల్ అధికారిగా సహించగా వహించగా రంగా సంగారెడ్డి జిల్లా స్పోర్ట్స్ మీట్స్ సెలక్షన్స్ కు జిల్లా ఎస్పీ జిల్లా అదనపు ఎస్పీ ఏ సంజీవరావు ఇన్ఛార్జిగా వ్యవహరించనున్నట్లు ఎస్పీ వివరించారు.